హెల్త్ బాగాలేకన్నా ఉంటే వీళ్ళు ఉన్నారు కదా పన్నెండు మంది చనిపోయినారు కదా, వాళ్ళంతా చనిపోయిన తర్వాత కల్లో కనిపిస్తారనమాట. రజకులు ఎవరు అంటే వాళ్ళకి కల్లో కనిపించి ఇట్లా మా శ్మశానాలు ఉంటాయి కదా, దానిలో ఉన్న శ్మశానంలో ఉంటుంది కదా దాన్ని ఏమంటాము మట్టి, ఆ మట్టిని తీసుకొని వెళ్ళి మీ వైఫ్కి కనిపెడితే బాగా అయిపోతుంది అని చెప్తే వాళ్ళు పెడితే అప్పుడు బాగా అయిపోతుంది అనమాట. సో అప్పుడు ఆయన దాన్ని సెలబ్రేట్ చేసుకునేదానికి బాగా పాటుపడినాడు అనమాట ఎవరైనా ఆర్కాట్ నవాబు అందుకోసం. సో ఇక్కడ అది ఉంది కదా, ఆ రొట్టెల పండుగ చేస్తారు కదా, అది ఎట్లా అంటే మూడు రోజులు సెలబ్రేట్ చేస్తారు. ఫస్ట్ రోజు వచ్చేసి షహదత్ అంటాం, రెండో రోజు గంధం గంధోత్సవం అంటాం, మూడో రోజు వచ్చేసి మూడో రోజు రొట్టెల పండుగ అనమాట. సో ఈ గంధోత్సవం రోజు ఆ పన్నెండు మంది అక్కడ.